గొడ్డళ్లతో దాడి, ఐదు నెలల్లో రెండో ఘటన. తీవ్ర గాయాలతో శ్రీధర్ రెడ్డి అక్కడికక్కడే మృతి. అర్ధరాత్రి కరెంటు నిలిచిన సమయంలో హత్య. వనపర్తి జిల్లా లక్ష్మీపల్లి గ్రామంలో సంఘటన ఉద్రిక్త. మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి అనుచరుడు శ్రీధర్. ఎన్నికల తర్వాత పాలమూరులో వరుస సంఘటనలు. రాజకీయ కక్షతో దాడులు, అధికార పార్టీ వైపే వేలు. హత్యపై బీఆర్ఎస్ ఆగ్రహం. చిన్నంబావిలో ధర్నా, కాలినడకన గ్రామానికి వెళ్లిన నాయకులు. మంత్రి జూపల్లిదే బాధ్యత, మంత్రివర్గం నుంచి తక్షణమే బర్తరఫ్ చేయాలి. శ్రీధర్ రెడ్డిది రాజకీయ ప్రేరిత హత్య. బీఆర్ఎస్ నేతలపై దాడులు జరుగుతూ ఉంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. కార్యకర్తల సహనాన్ని పరీక్షించవద్దు, B R S working president K T R warning. సీఎంకు చిత్తశుద్ధి ఉంటే హత్యలపై జ్యుడిషియల్ విచారణ జరిపించాలని డిమాండ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. అర్థమవుతుందా ఏం జరిగిందో చూస్తున్నారు కదా. ఈరోజు ప్రశ్నించే గొంతుకలు దీని గురించి మాట్లాడతాయా మాట్లాడా మీరు చూడు, మేధావులు దీని గురించి మాట్లాడతాయా మాట్లాడే మీరు చూడు, గగ్గోలు పెట్టుకున్న రాజకీయ నాయకులు ఎక్కడ అనేది మీరు చూడాలి. బీఆర్ఎస్ నేత శ్రీధర్ రెడ్డి దారుణ హత్యతో వనపర్తి జిల్లా చిన్నంబావి మండలం ఉలిక్కిపడింది. మండలంలోని లక్ష్మీపల్లి గ్రామానికి చెందిన రైతు శేఖర్ రెడ్డి, యశోదమ్మల దంపతులకు ముగ్గురు కుమారులు. బొడ్డు శ్రీధర్ రెడ్డి మొదటి సంతానం. మరో ఇద్దరు మహేశ్వర్ రెడ్డి, శంకర్ రెడ్డి వారి కుటుంబాలతో కలిసి హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. ఉమ్మడి కుటుంబానికి ముప్పై ఎకరాల పొలం ఉంది. శ్రీధర్ రెడ్డి వివాహం చేసుకోలేదు. గ్రామంలోని ఆ తల్లిదండ్రులకు తోడుగా వ్యవసాయం చేస్తూనే బీఆర్ఎస్ పార్టీలో చురుకైన నేతగా పేరు తెచ్చుకున్నారు. కొల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డికి ప్రధాన ప్రధాన అనుచరుడు ప్రధాన అనుచరుడు ఇక చూడు, లక్ష్మీపల్లిలో శ్రీధర్ రెడ్డి తల్లిని ఓదారుస్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఇక ఆ శ్రీధర్ రెడ్డి పార్థివ దేహానికి నివాళులర్పిస్తున్న కేటీఆర్ చిత్రంలో శ్రీనివాస్ గౌడ్, బీరో హర్షవర్ధన్ రెడ్డి అంటూ కూడా మరో అంశానికి సంబంధించి మీరు చూడొచ్చు. సో మొత్తానికి పాలమూరు రాజకీయ హత్యకు సంబంధించి అందరూ కూడా దాదాపుగా చిన్నబావిలో ధర్నా జరిగింది. అతనికి ఎలాంటి ఆరోపణలు లేదు. చాలా ఏంది అంటే గ్రామంలోతో పాటు మొత్తం మండలం మొత్తం ఎంక్వైరీ చేసినా ఎక్కడా కూడా ఎలాంటి అతని మీద ఆరోపణలు లేవు శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి మీద. ఇక ఏం జరిగింది ఏం కథ అనేది మీరు చూస్తే కాస్త ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తారు. ఈ పాలమూరు గడ్డ మీద ఎంత దారుణం అంటే ఇక్కడికి చాలాసార్లు కూడా ఒకసారి ఇదే పాలమూరులో జరిగిన కొన్ని అంశాలను మీ నెత్తుటి రాజకీయాన్ని ఒకసారి చూపెడతా, మీరు ఏమన్నా అనుకోర్రి, ఒకసారి చూడాలి మీరు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ చూడాలి.